ప్రభుత్వాలు మారినా సింగరేణి సంస్థలు రాజకీయ జోక్యం మాత్రం తగ్గడం లేదని ఏఐటీయూసీ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లగౌడ్ ఆవేదన వ్యక్తం చేశారు. గోదావరిఖని భాస్కర్రావు భవన్లో గురువారం ఏర్పాటు చేసిన ముఖ్య కార్యకర్తల సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడుతూ సింగరేణి అన్ఫిట్ అయిన కార్మికుల పిల్లలకు కారుణ్య నియామక పాత్రలను ఇవ్వడంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాజకీయ జోక్యంతో వెళ్తుందని అన్నారు. సింగరేణిలో అన్ఫిట్ అయిన కార్మికుల పిల్లలకు కారుణ్య నియామక పత్రాలను వారి ఏరియాలలో ఇవ్వవలసిందిగా అయితే కాంగ్రెస్ ప్రభుత్వం రాజకీయ జోక్యంతో హైదరాబాద్ పిలిపించుకొని ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేల చేతుల మీదుగా కారుణ్య నియామక పత్రాలను ఇవ్వడంపై అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ విధానంతో కార్మికులు వ్యయ ప్రయాసాలకు గురి కావడమే కాక సంస్థ సొమ్ము దుర్వినియోగం అవుతుందని అన్నారు. ఇలాంటి చర్యలు సరికాదని వెల్లడించారు. అయితే గత ప్రభుత్వం చేసిన తప్పులను విమర్శించిన వారే అధికారంలోకి రాగానే అదే తప్పు చేయడం సిగ్గుచేటన్నారు. అలాగే గతంలో రిటైర్మెంట్ సమయంలో కార్మికులకు స్టేజ్ పైనే సన్మానించి అన్ని రకాల బెనిఫిట్ చెక్కులను అందజేసేవారమని, కానీ ఇప్పుడు ఆ ఆనవాయితీపై రిటైర్మెంట్ అయి సంవత్సరం గడుస్తున్న ఏదో ఒక కొరివితో యాజమాన్యం కార్మికుని బెనిఫిట్స్ అందించకుండా ఇబ్బందులకు గురి చేస్తుందని ఆరోపించారు. ఈ విధానం మానుకొని మళ్లీ పాత విధానాన్ని కొనసాగించాలని డిమాండ్ చేశారు. ఇటీవల సింగరేణి యాజమాన్యం సర్ఫేస్ జాబ్ కోసం జనరల్ మస్తూర్, ఎలక్ట్రీషియన్, ఫిట్టర్స్ సీనియారిటీ ప్రకారం లిస్టు చేయడం జరిగిందని, కానీ మస్తూర్కు మాత్రం సర్ఫేస్ కల్పించారని, ఎలక్ట్రీషియన్, ఫిట్టర్స్ కూడా సీనియారిటీ ప్రకారం సర్ఫేస్ కల్పించాలని మడ్డి ఎల్లగౌడ్ డిమాండ్ చేశారు.
అన్ఫిట్ అయినారో కారుణ్య నియామక పత్రాలు గతంలో జిఎం ఆఫీసులో ఇచ్చేది, ఇచ్చినప్పుడు కూడా అన్ని యూనియన్లము, అన్ని రాజకీయ పార్టీలు కూడా ఇది రాజకీయంగా ఇవ్వకూడదు, ఏదైతే వాళ్ళు మెడికల్ అన్ఫిట్ అయినారో ఏ మైన్ మీద అయితే ఆ మైన్ మీదనే ఇవ్వాలి, ఇది రాజకీయంగా లేకపోతే యూనియన్గా ఇవ్వద్దు అని చెప్పి గతంలో పలు దఫాలుగా మనము విమర్శ చేయడం జరిగింది, చెప్పడం జరిగింది. ఇది సరి అయిన విధానం కాదు అని చెప్పి మనం ఆ రోజులల్లా గత తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘాన్ని కానీ లేదా రాష్ట్ర గవర్నమెంట్ని కానీ మనం విమర్శించడం జరిగింది. నిన్న దాదాపుగా ఒక 10 లక్షలు 20 లక్షలు ఖర్చు కావచ్చు దాదాపుగా. కానీ ఇలా యాజమాన్యం మళ్ళీ ఆ ప్రభుత్వం పోయింది, ఇలా గుర్తింపు సంఘం వేరే సంఘం వచ్చింది. ఇలా గుర్తింపు సంఘాన్ని ఎలక్షన్లో గుర్తింపు సంఘాన్ని పక్కకు పెట్టేసి ఇంకా మళ్ళీ పాత పద్ధతిగా ఇవాళ ఎమ్మెల్యేల జోక్యం తీసుకురావడం ఇది సరైన విధానం కాదని చెప్పి మేము ఏఐటీసీగా యజమాన్యానికి కానీ లేదా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ చెప్పదలుచుకున్నాం. మన గత ప్రభుత్వాన్ని విమర్శించినప్పుడు మళ్ళీ ఈ ప్రభుత్వం కూడా అదే ధోరణి చేయడం మేమైతే సరి అయిన విధానం కాదని చెప్పి చెప్పదలుచుకున్నాం. మొన్న సర్ఫేస్లో కావాలని చెప్పి యజమాన్యము జనరల్ మజ్దూర్, ఎలక్ట్రీషియన్స్, ఫిట్టర్స్ వాళ్ళ సీనియర్ ప్రకారంగా లిస్ట్ వేయడం జరిగింది. కానీ ఒక జనరల్ మజ్దూర్లనే కౌన్సిలింగ్ ద్వారా సర్ఫేస్ మజ్దూరు చేయడం జరిగింది, వాటిని ఇవ్వడం కూడా జరిగింది. కానీ ఎలక్ట్రీషియన్, ఫిట్టర్స్ వారిది కూడా త్వరలో ఖచ్చితంగా వాళ్ళ కౌన్సిలింగ్ పెట్టి సీనియర్ ప్రకారంగా మనకు ఎంత వెకేషన్ ఉందో ఆ వెకేషన్ ప్రకారంగా వారి కౌన్సిలింగ్ నిర్వహించి సీనియర్ ప్రకారంగా వాళ్ళని ఎలక్ట్రీషియన్ ఫిట్టర్స్ను కూడా రేపు పిలిచి కౌన్సిలింగ్ చేసి సర్ఫేస్ను ఇవ్వగలరని చెప్పి కూడా ఏఐటీసీగా యాజమాన్యానికి లెటర్ ఇవ్వడం జరిగింది.
ఈ సమావేశంలో ఏఐటీయూసీ ఆర్జీవన్ కార్యదర్శి ఆరెల్లి పోషం, సహాయ కార్యదర్శి రంగు శ్రీనివాస్, నాయకులు S Venkatareddy, Sirra Mallikarjun, Kani Rajababu, MA Ghouse, Tallapalli Srinivas, Bandari Srinivas, P Ramesh Goud, office కార్యదర్శి తోడుపునూరి రమేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యంబాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, FHPL, MD India, SBI general health card, Universal Sompo, Niva, Medi Assist, Chola MS, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును. పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు.
Doctor Satyam Babu MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, లక్ష్మీనగర్, గోదావరిఖని. 7660044330.